హాయ్ హలో అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అయితే బాగున్నాను. ఏంటో సండే ఇలా చూసేటప్పటికి అలాగైతే వచ్చేస్తూ ఉంది. టుడే సండే కదా, anyway happy Sunday, good morning అండి. ఇప్పుడైతే నేను ఎర్లీ మార్నింగ్ అయితే లేచినప్పుడు టీ అయితే పడిపోయింది కడుపులో ఎప్పుడో. ఇప్పుడైతే బటర్ మిల్క్ అయితే తయారైతే చేయబోతున్నాను. కొద్దిగా అలా బాడీ అయితే హీట్ అవ్వకుండా ఉండడానికైతే బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశ పల్లీ చట్నీ. దోశ ఎలాగో వేడి కదా అందుకని చెప్పి అందులో నాకు కొద్దిగా అయితే బాగాలేదు, కొద్దిగా అయితే బటర్ మిల్క్ అయితే తాగుదామని. చూడండి నేనైతే ఎలా వేసుకొని తాగుతాను. ఇదండి పెరుగు అయితే ఇలా కలిపి అయితే తీసుకున్నాను. ఇదండి పచ్చిమిర్చి కొద్దిగా హాఫ్ పచ్చిమిర్చియే తీసుకున్నాను, హాఫ్ పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇదండి కొద్దిగా అల్లం పేస్ట్, ఇది కొద్దిగా సాల్ట్. అస్సలు దేంట్లో కూడా ఉప్పు లేకపోతే టేస్ట్ అనే అనిపించదు. ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇది సేమ్ నేను పట్టాను కదా, అలా అయితే బటర్ మిల్క్ అయితే పట్టుకుంటే సేమ్ మనం అంగట్లో కొనుక్కొని తాగితే ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కొద్దిగా లెమన్ వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. లెమన్ అయితే లేదు, అందుకని దాంతో అయితే అడ్జస్ట్ అయితే అయిపోతున్నాం. ఇలా అయితే స్ట్రైన్ అయితే చేసేస్తున్నా దాన్ని. కొద్దిగా నాకు మా హస్బెండ్ మాత్రమే. మార్నింగ్ మార్నింగ్ ఎంత తాగుతామండి. వాటర్ కూడా అయితే నేను ఫస్ట్ అయితే కలిపేసాను. ఇదండి హాఫ్ మిర్చి వేసాను. ఇప్పుడు ఇదైతే మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తాను. దోశ పల్లీ చట్నీ. టుడే అయితే my lunch mutton fry, మిరియాల రసం, ఆనియన్. ఇప్పుడైతే టైం అయితే ఆఫ్టర్నూన్ 2:50 అయితే అవుతుంది. కొద్దిసేపు పడుకుందాం అయితే పడుకున్నాను. అలా పడుకుంటూనే ఉన్నాను. మా హస్బెండ్ అయితే గులాబ్ జామ్ చేయొచ్చు కదా అన్నాడు. చేయాలి, తప్పదు కదా, చేయాలి. ఎవరి కోసం ఒకసారి అయితే చూపిస్తాను చూడండి ఇది ఎలా చేస్తాను. ఇది పాలతో కలిపితే చాలా బాగుంటుంది. అంటే నాకైతే బాగా మా పిండి అయితే బాగా మిక్స్ చేయడం అయితే రాదు, మా ఆయన అయితే బాగా చేస్తారు. అది బాగా మిక్స్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే నేనైతే చేస్తాను. ఇదండి కొద్దిగా అయితే చక్కెర అయితే పెట్టాను, కొద్దిగా వాటర్ పోయాలి. వాటర్ అయితే పోసాను. 2 ఇలాచీలు అయితే ఇలా చేసి వేస్తున్నాను, ఎందుకంటే ఇలాచీ ఎక్కువ నలిపేస్తే స్మెల్ అయితే ఎక్కువ అయిపోద్ది. ఇదండి ఇవైతే ఇలా బాల్స్గా అయితే చేసుకున్నాను. పిండి అయితే మా హస్బెండ్ అయితే కలిపిచ్చారు. ఆయిల్ కూడా ఇలా పెట్టుకున్న స్టవ్ పైన చూపించి, ఇవి చూడు ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఎలా ఉందో, ఎలా చేశాను అని చెప్తే ఆయన అన్న కామెంట్ ఏంటంటే, ఒకటి నీలా ఒకటి నాలా ఇంకోటి షయ్యులా ఉందంటండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో ఆ మాట అన్నారు. మీకు అలానే అనిపించిందా? అయితే కామెంట్ అయితే చేయండి.
ఇలా ముందే వేసేస్తే కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత లోపల నుంచి బాగా కుక్ అవుద్ది. నేనైతే అలాగే వేస్తాను ఇప్పుడు. గులాబ్ జామ్ మా హస్బెండ్ చేస్తే ఇంకా బాగా చేస్తారు, సూపర్ టేస్ట్గా ఉంటుంది అసలు. కొద్దిగా అయితే గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే అలా ఫ్రై చేసుకొని తర్వాత అయితే తీసేసుకుంటాను. ఒకసారి అయితే ఏమైందంటే ఇలాగే చేస్తా ఉన్నా, ప్రిన్స్ ఏడ్చాడు, వాడిని ఎత్తుకునే లోపల అన్నీ మాడిపోయాయి. అయితే ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఈ షీరాలోకి అయితే వేసేసా. షీరా అయితే కొద్దిగానే ఉంది, చక్కెర అయితే లేదు, అందుకని కొద్దిగానే చేసాను. వరకు కూడా సరిపోదు, మరి ఇవేం చేయాలో. చక్కెర అయితే తెప్పించుకొని నెక్స్ట్ మళ్ళీ షీరా అయితే తెచ్చి వీటికైతే ప్రిపేర్ అయితే చేసేస్తాను. ఇంకా చేసేది ఏం లేదు కదా, చేసిన కాడికి మొత్తం చేయాలి, అందుకని మొత్తం అయితే ఇలా ఫ్రై అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇద్దండి షీరాలు అయితే వేసేసాను. ఇప్పుడు అది కొద్దిసేపు ఇలా నానితే అది షీరా మొత్తం పీల్చుకుంటుంది. నెక్స్ట్ అయితే టేస్టీ టేస్టీగా తినేయడమే, సూపర్గా ఉంటుంది. చెప్పాను కదా ఇది కొద్దిసేపట్లోనే షీరా మొత్తం పీల్చేస్తుందని, బాగా పీల్చేస్తుంది చూడండి. కొద్దిగా ఉంది, అస్సలు లేదు, కొద్దిగా ఉంది, ఒక్క 2-3 టేబుల్ స్పూన్స్ మాత్రమే ఉంది చూడండి. ఇద్దండి ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ రెడీ. షీరా అయితే లోపల ఉందాడా లేదు, ఇదండి లైట్గా కనిపిస్తుంది చూడండి. మా హస్బెండ్కి జీడిపప్పులు ప్రతి దాంట్లో తిన్నామంటే చాలా ఇష్టం, అందుకనే ఘీలో అయితే ఫ్రై చేసి అయితే వేసాను. ఇప్పుడైతే తనకి ఇస్తాను, ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూడాలి. తాహిర్ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకం.
అయితే నేనైతే హోమ్ టూర్ అయితే వ్లాగ్ అయితే తీసున్నాను, అది సపరేట్గా అయితే ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఒక్కసారి అయితే చెక్అవుట్ అయితే చెయ్యండి ప్లీజ్. ఎవరైతే మా ఇల్లు చూసి నవ్వకండి, చూసి నవ్వే అంత కూడా ఏం లేదులే అండి, మా ఇల్లు బాగానే ఉంటుంది. మా పెద్దరైతే వచ్చున్నాడు, వాడి ఫోర్స్ వల్లే ఇల్లు అదైతే తీయాల్సిన అయితే వచ్చింది. నాకైతే పెయింట్స్ వేసిన తర్వాత తీయాలని అయితే చాలా అంటే చాలా ఇష్టంగా ఉంది, అంటే పెయింట్స్ వేసిన తర్వాత తీద్దామని. వీళ్ళు ఒకసారి చూడండి ఎలా ఆడుతున్నారో అబ్బా కొడుకులు. ఇదైతే షార్ట్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి అయితే చూసేసేయండి. టీవీ అయితే క్లారిటీగా కనిపించట్లే మీకు, షార్ట్ వ్లాగ్ అయితే కనిపిస్తుంది. వ్లాగ్లో అయితే తాహిర్ అయితే కనిపిస్తున్నాడు కదా, వాడైతే ఈరోజు వచ్చింది ఎందుకంటే నేను హోమ్ టూర్ వ్లాగ్ అయితే చేయాలని అయితే వాడికి చెప్పాను. వాడు ఇప్పుడే అయితే వచ్చేసాడు, లేదు ఇప్పుడే అయితే చేసేద్దాము, నెక్స్ట్ అయితే పెయింట్ సార్ అయితే చూపిద్దాము, నెక్స్ట్ మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఒకసారి అయితే చేద్దాము. అంటే హోమ్ కర్టన్ అయితే మొత్తం ఎంత అయింది, ఇంట్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం ఎంత కాస్ట్ పడింది, అది ఎలా తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, ప్రతిదీ ఈచ్ వన్ అన్నీ అయితే నెక్స్ట్ అయితే వ్లాగ్లో అయితే చూపిద్దాము. ఇప్పుడైతే ఒకసారి అయితే వ్లాగ్ అయితే ఇలా చేద్దాం అక్క అని అన్నాడు, అందుకని చెప్పి వాడైతే వచ్చాడు. ఆ వ్లాగ్ అయితే తీసున్నానండి.
అదేంటంటే వాడైతే నార్మల్గా ఎలా అయితే వీడియోతో అయితే వద్దు, నెక్స్ట్ అది స్నాప్చాటో ఏదో దాంట్లో అయితే తీశాడు. అదైతే సూపర్గా అయితే వచ్చింది. అంటే మన ఒరిజినల్ ఫేస్ కాకుండా దాంట్లో అయితే ఫిల్టర్స్ పెట్టుకుంటే దేంట్లో అయినా బాగానే వస్తుంది. కానీ అలా ఫిల్టర్ పెట్టి తీసున్నాడు, చాలా బాగుంది వ్లాగ్ అయితే. ఒకసారి మీకు చూసి నచ్చితే. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఫస్ట్ అయితే మేము లైవ్ అయితే చేసాము. 5 మెంబర్స్కి ఎక్కువ అయితే రాలేదు దాంట్లో. చాలా కామెడీగా అయితే ఉన్నింది నాకు, మా హస్బెండ్కి, తాహిర్కి. మధ్యలో అయితే ప్రిన్స్ క్యూట్ స్మైల్ సూపర్గా అయితే ఉన్నింది. నెక్స్ట్ ఈ వ్లాగ్ అయితే ఇంతే ఈ రోజుకి. నా నైట్ అయితే ఈరోజు అయితే నైట్ అయితే జాగారం అయితే చేయాలి. అది ఇస్లాం అందరికి ముస్లిమ్స్కి అయితే తెలిసి ఉంటుంది, హిందూస్కి అయితే తెలీదు. నెక్స్ట్ నైట్ అంతా నేనైతే మేలుకుంటాను. అదైతే నాకు ఫస్ట్ అయితే నాకు మ్యారేజ్ కాకముందు అయితే నాకైతే ఇవన్నీ ఏం తెలీదు. అంటే ఎలా మేలుకోవాలి ఏంటి, నమాజ్ ఎలా చదువుకోవాలి ఏంటి, అసలు నమాజ్ అయితే నాకు రాదు. అసలు ఇస్లాం పద్ధతులు ఏంటో కూడా నాకైతే తెలీదు. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళు, నేను వాళ్ళతోనే పెరిగాను, అందుకని నాకైతే ఏం తెలీదు. మ్యారేజ్ అయిన తర్వాత అన్నీ ఎవ్రీ వన్ అన్నీ అయితే నేర్చుకున్నాను, ఇస్లాం పద్ధతులు అన్నీ నేర్చుకున్నాను. నాకు ఉర్దూలో అయితే ఖురాన్ అయితే చదవడం అయితే రాదు, తెలుగులోనే చదువుకుంటాను, హదీస్లు అన్నీ అయితే చదువుకుంటాను. ఈరోజు వ్లాగ్ అయితే అదంతా ఉంటుంది, నైట్ అంతా నేనైతే మేలుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేయండి. ఈ వ్లాగ్ కాదు, ఇంకొక వ్లాగ్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ వ్లాగ్ అయితే ఇంతే. ప్లీజ్ మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ అయితే చేయండి. Please subscribe.